కేంద్రపాలిత ప్రాంతమైన యానంలో ప్రసిద్ధి చెందిన శ్రీ పిళ్లయ్యార్ స్వామివారి ఆలయం వద్ద గణపతి నవరాత్రి బ్రహ్మోత్సవాల పురస్కరించుకుని భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao ముఖ్య అతిథిగా హాజరై ఆలయంలో పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘం ప్రతినిధులు, స్థానిక నాయకులు, పరిసర ప్రాంతాల భక్తులు పాల్గొన్నారు.
ఒకసారి లోపలికి వెళ్ళిపోండి మీరు. కొంచెం ఇంకా కొంచెం కొంచెం బాగుంది. అది లైన్ చేసేద్దాం.
శ్రీ లక్ష్మీ
అది అలా చూపించకూడదు.
పని చేయాలనుకున్న పిల్లలందరూ కూడా కాలేజీలో పిల్లలు చాలా ఫ్రీగా జరుగుతుంది, మగవాళ్ళందరూ
ఓకే,
వారిని వారి కుటుంబ సభ్యులందరూ కూడా
లోపలికి వెళ్ళి ఇలా వెళ్ళిపోండి.
ఆయురారోగ్యాలు
లోపలికి వెళ్ళిపోండి గురుగారు, గ్రౌండ్లోకి.
సైడ్ కొండండి అండి, కొంచెం సైడ్ కొండండి,
బాబు కొంచెం సాల్ట్
కొంచెం దూరంగా ఉండండి,
బాబు.
ఖాళీగా ఉంది, అడిగి వెళ్ళిపోండి, లోనికి వెళ్ళిపోండి. అలా ఉందండి, వెళ్ళిపోండి అండి. ఇలా లోనికి వచ్చేయండి, ఖాళీగా ఉంది.
నిమిత్తం 100 రూపాయల విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా శ్రీ పిల్లారాయ స్వామి వారి అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరి ప్రార్థిస్తున్నాం. భక్తులు గమనించాలి, ఆడవారికి ప్రత్యేకంగా శ్రీ రామాలయం మగవారందరూ కూడా కాలేజీ గ్రౌండ్ దగ్గరికి వెళ్ళి స్వామి వారి తీర్థ ప్రసాదములు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఆడవారికి ప్రత్యేకంగా శ్రీ రామాలయం ఎదురుకుండా కౌంటర్లు, స్టాల్స్, భోజనం స్టాల్స్.
ఎవరో కంగారు పడద్దండి. ప్రతి ఒక్కరైనా ఉంటే పోలీస్ స్టేషన్ లో బంతులు ఏర్పాటు చేశారు, గమనించాలండి. వారికి ప్రత్యేకంగా శ్రీ రామాలయం ఎదురుగా కౌంటర్ ఏర్పాటు చేశారు. కూర్చుని తినేవారు ఎవరైనా ఉంటే పోలీస్ స్టేషన్ లో బంతులు. భవానీ ట్రేడర్స్, శ్రీ భవానీ ట్రేడర్స్ వారు స్వామివారి అన్న సందర్భ నిమిత్తం రామకోటి గారు స్వామివారి అన్న సందర్భ నిమిత్తం 25 కేజీల రైస్ విరాళంగా ఇచ్చారు. శ్రీ సుధా ప్రసాద్ గారు అన్న సందర్భ నిమిత్తం 25 కేజీలు.
పిల్లారాయ స్వామివారి అన్నదాన నిమిత్తం ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పిల్లారాయ స్వామివారు అష్టైశ్వర్య.